కాకినాడ జిల్లా పిఠాపురంలోని గొల్లప్రోలు హౌసింగ్ కాలనీ వెళ్లేందుకు రహదారి లేకపోవడంతో సుద్దగడ్డ వాగు నుంచి రాకపోకలు జరిగేవి. ఎప్పుడూ సుద్దగడ్డ వాగు పొంగినా హౌసింగ్ కాలనీ వాసులు బయటకు రాలేని పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో డిప్యూటీ సీఎం పవన్ పిఠాపురం పర్యటనలో భాగంగా హౌసింగ్ కాలనీ సందర్శనకు వచ్చిన సందర్భంలో కాలనీ వాసులు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదే సమయంలో సుద్దగడ్డ వాగుపై వంతెన నిర్మిస్తామని హామీ ఇచ్చారు. పవన్ ఆదేశాలతో మూడు పాయింట్ సున్నా ఐదు కోట్లతో రోడ్ల భవనాల శాఖ వంతెన నిర్మించింది. Pithapur Sankranti మహోత్సవంలో భాగంగా వంతెనను పవన్ ప్రారంభించారు. అయితే స్థానికులు ఏమనుకుంటున్నారో అనే దానిపై మా కాకినాడ జిల్లా special correspondent Nanaji ground report.
Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో ఉన్నాం. అయితే ఇక్కడ ఏదైతే గొల్లప్రోలు జగనన్న కాలనీకి వెళ్ళే మార్గం ఉన్నదో ఈ మార్గంలో నిన్న pawan kalyan వచ్చి అలాగే దీన్ని పరిశీలించడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి గతంలో చాలామంది అంటే ఈ గృహానికి వెళ్ళాలంటే మాత్రం వర్షం వచ్చిన కారణం వర్షం వచ్చిన టైంలో ఇదిగో ఇదంతా కూడా దాదాపు ఇదే రోడ్డు ఉండేది. అప్పుడు దీనికి బ్రిడ్జ్ లేక ఎంతోమంది మహిళలు అలాగే చిన్నారులు చాలామంది కూడా చాలా ఇబ్బంది పడేవారు. స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడేవారు. అయితే దీని గురించి మాట్లాడడానికి స్థానికులు అలాగే మహిళ ఉన్నారు. ఆవిడ మాటల్లోనే మనం తెలుసుకుందాం. అమ్మ, దీనికి అంటే ఈ బ్రిడ్జి నిర్మించే ముందు అంటే మీరు ఏ విధంగా వెళ్ళేవారు కాలనీకి?
కొనలేకండి ఇలా నడిచి వెళ్ళేవాళ్ళం, ఇలా వెళ్ళేవాళ్ళమండి. దారి నీరు వచ్చేస్తే దారి ఉండేది కదండి. అలా సేలం వెళ్ళేవాళ్ళమండి. పాములున్నా ఏమున్నా గట్లున్నా జారిపోయేవాళ్ళమండి. మా అబ్బాయిని హాస్పిటల్కి కాకినాడ తీసుకెళ్ళాలన్నా నడిచి వెళ్ళేవాళ్ళండి. ఓ రోజు నాకు నీరసం చేసేస్తే ట్రాక్టర్ మీద తీసుకొచ్చి తాడిపత్రి రోడ్డు నుంచి అలా తీసుకెళ్ళారండి నన్ను. ఇలా దారి లేకండి అప్పుడు అప్పటికే నీరసం చేసిందండి నాకు. అలాగే పిఠాపురం తీసుకెళ్ళారండి. అంత ఇప్పుడు ఇప్పుడు పర్లేదండి, చాలా బాగుందండి. ఇప్పుడు మాకు మాకు ఏ నీరసం వచ్చినా ఏ వచ్చినా ఏం పర్లేదండి. అన్న మాకు అన్నీ అన్నీ బాగా చేశాడండి pawan kalyan గారు.
అంటే అంటే ఇది pawan kalyan గారికి అంటే ఇక్కడ వాటర్ వచ్చేస్తుందని ఎప్పుడు తెలిసిందండి?
అందరూ సెల్లో వీడియోలో పెట్టాక అది తెలిసాక వచ్చారండి ఆయన. ఆయన వచ్చాక అప్పుడు చూసి మీ బ్రిడ్జి వేస్తానన్నారండి. బ్రిడ్జి వేస్తానని వేసారండి. ఆయన అన్న మాట చెల్లించుకున్నారండి, వేసారండి.
అదే అంటే
మాకు అదే సంతోషం అండి అన్న చేసింది.
అంటే మీరు గతంలో కూడా అంటే ఇప్పుడు అక్కడ నివాసాలు ఉండేవి, పిల్లలు స్కూల్కి కాలేజీలకి కూడా వెళ్ళేవారు అందరూ కూడా.
వెళ్ళి మానేసేవారండి స్కూల్ పిల్లలు, స్కూల్ అది మానేసేవారండి. ఇంత వాటర్ వచ్చేస్తుంటే ఎలా వెళ్తారండి పిల్లలు? ఆ స్కూల్ మానేసి ఇంటి దగ్గరే ఉండేవారండి. తాగిన నీళ్ళు కూడా ఉండేవి కదండి మాకు. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నీళ్ళు లేకపోతే నీళ్ళు తెచ్చేవాళ్ళండి. ఇక్కడి నుంచి ఇలా తెచ్చేవారండి, నీళ్ళు ట్యాంక్తో తెచ్చేవారండి. అయినా సరే అండి ఇబ్బందిగా ఉండేదండి. వర్షం వస్తే ఇబ్బందిగా ఉండేదండి.
అంటే సుద్దగడ్డ వాగు అంటారు కదా, ఇది చాలా సడన్గా వస్తుంది, వర్షం వచ్చిన టైంలో ఎక్కువ వస్తుంది అంటారు.
వర్షం వర్షం వచ్చినప్పుడు బాగా ఎక్కువ వస్తుంది కాలువ. ఉట్టప్పుడు కాకుండా వర్షం వచ్చినప్పుడు బాగా పొంగిపోయేదండి. అక్కడ వరకు వాటర్ వచ్చేసేదండి. మనుషులు అన్నది చాలా మగవాళ్ళు ఎక్కడికి వెళ్ళేవారు కదండి. ఈయనైతే మా ఆయన థియేటర్లోనే ఉండిపోయేవారండి. మా ఆయన థియేటర్లో చేస్తారండి, ఇంకా అక్కడే పడుకునేవారండి. మా అబ్బాయి నేను ఇద్దరు ఇలా ఉండేవాళ్ళండి, రూమ్లో ఉండేవాళ్ళం అండి. భయం పడతానే ఉండేవాళ్ళం అండి. ఇప్పుడు మాకు ఏ భయం లేదండి.
అంటే ఇప్పుడు వరదలు వచ్చినా అంటే ఈ బ్రిడ్జ్ చేయడానికి కానీ అలాగంటే దగ్గరుండి చూసిన pawan kalyan గారికి మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తున్నా అన్నయ్య, అన్నయ్యకి చాలా thanks అండి. బాగా చేసినందుకు, బుద్ధి చేసినందుకు. అన్నీ కూడా పిల్లలు కూడా వికలాంగులు కూడా ఇంకా బాగా చేయాలండి. నాకు ఒక అబ్బాయి ఉన్నాడండి. అబ్బాయి వికలాంగండి, అన్నీ మంచం మీదండి. ఆ అబ్బాయికి నేనే చేసుకుంటానండి. ఓ మనిషి ఉండిపోవాల్సి వస్తుంది నా అబ్బాయి కోసం. మరి అటువంటి వాళ్ళకి అందరికీ అన్నీ కూడా మరి సాయం చేయాలండి. మరి
అంటే ఇటీవల కాలంలో ఈ నియోజకవర్గంలో ఉన్న వికలాంగులకి అంటే pawan kalyan గారు తన ఎంతైతే జీతం వస్తుందో ఆ జీతాన్ని షేర్ చేసి చాలా వరకు అందరికీ కూడా ఇస్తున్నారు. అంటే ఆ అంశం మీ వద్దకు వచ్చిందండి?
లేదండి, రాలేదండి. మా అబ్బాయి మంచం మీదే ఉంటాడండి. నేను మా ఆయన గారు అలా చేస్తామండి. ఆయన ఒక్కోసారి మానేసి కూడా పని చేస్తారండి. ఆ అబ్బాయికి సేవ చేయాలండి అలాగా. మరి అలా ఆరు వేలు అయితే మందులకే సరిపోతలేదండి. మరి ఆయన మరి ఆయన మరి చూసి మా అబ్బాయి కూడా అందరిలాగా సాయం చేస్తే నాకు ఇంకా సంతోషం అండి.
ఇప్పుడు ఏం చదువుతున్నారు? అంటే ఎంత అండి వయసు ఎంత అబ్బాయి?
ఆ అబ్బాయిదండి ఇప్పుడు ఇరవై రెండు వచ్చాయండి. ఆ అబ్బాయితో చాలా బాధపడతామండి. అన్నీ ఫ్యాన్స్ అండి ఆడు ఆ అబ్బాయి. pawan kalyan గారు అంటే నిన్న వస్తారని మీటింగ్ అని తీసుకొచ్చామండి. కనపడలేదండి, ఏడు చేసాడండి, కనపడలేదండి.
అంటే ఇక్కడ తీసుకొచ్చారా నిన్న?
ఆయన రిబ్బన్ కట్ చేసి అలా వెళ్ళిపోయారండి. మా కాలనీలో రాలేదండి, కనపడ రాలేదని ఏడ్చాడు కూడానండి. మరి ఆయన మా అబ్బాయికి మరి సాయం చేయాలండి. మరి
ఈ బ్రిడ్జ్ చేసిన తర్వాత చాలా వరకు కూడా మహిళలందరూ కూడా నడుచుకుంటూ వస్తున్నారు. అయితే బ్రిడ్జ్ చేశారు కదా, మీరు నడుచుకుంటూ వస్తున్నారు కదా, ఇప్పుడు దీనికి సంబంధించి అంటే గతంలో ఎలాగెళ్ళేవారు ఈ బ్రిడ్జ్ లేనప్పుడు?
గతంలో అయితే చాలా ఇబ్బందులు పడేవారు, ఇప్పుడైతే చాలా బాగా చేశారండి ఆయన.
అంటే ఏ ఏ మార్గంలో వెళ్ళేవారు గతంలో మీరు?
వరద వస్తే ఇంకా వెళ్ళనాక ఉండేది కాదండి. వరద వస్తేనే ఇంకా పడవలన్నా లేదంటే ఇంకా అటువైపు చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళు.
అలాంటప్పుడు ఏదన్నా అంటే హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే మరి అలాంటప్పుడు ఏం పరి
పడవ పెట్టేవారండి, పడవ పెట్టేవారండి. ఏదన్నా ఏమన్నా ఇబ్బంది అయితే పడవ పెట్టేవారండి, పడవ మీద వెళ్ళేవాళ్ళు. అప్పుడు కూడా పడవలు వేసేవారు, బాగా నీరు ఎక్కువైపోతే లేదంటే వదిలేసేవారండి అలా. ఇప్పుడు బాగుందండి.
ఇప్పుడు pawan kalyan గారు ఏదైతే ఆ ఎలక్షన్ క్యాంపెయిన్కి పడవ మీద వచ్చినప్పుడు మీకు ఒక హామీ ఇచ్చారు, ఈ హామీకి సంబంధించి అంటే దాన్ని నెరవేరింది అనుకున్నారు?
మాకైతే ఇది ఇచ్చారా, బ్రిడ్జి ఎంత అన్నారండి, రోడ్లు ఎంత అన్నారు, కుళాయిలు ఎంత అన్నారు, ఇదైతే నెరవేరిపోయిందండి. రో రోడ్లు కుళాయిలు ఉన్నాయండి. ఇంకా బాగుందండి బ్రిడ్జి వేసాక.
మీరు చెప్పండి, మీరు చెప్పండి pawan kalyan ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలని, బ్రిడ్జి వేసినందుకు ఆయన కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నామండి. బాగుందండి బ్రిడ్జి వేసాక. బ్రిడ్జి వేసి చాలా బాగా ఉపకారం చేశారండి. ఈ బ్రిడ్జి కోసం చాలా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారండి, కానీ బ్రిడ్జి వేసినందుకు చాలా ఆయనకి మేలే అండి.
ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇదంతా కూడా సుద్దగడ్డ వాగు. ఈ సుద్దగడ్డ వాగు నుంచి వాటర్ అంతా కూడా ఇలాగే వస్తూ ఉంటుంది. అయితే ఏదైతే వాటర్ వచ్చేది ఈ సుద్దగడ్డ పొంగినప్పుడు, అంటే వర్షాలు వచ్చినప్పుడు ఈ సుద్దగడ్డ అంటే ఎక్కువ వాటర్ వస్తుంది. అలాంటి సమయంలో ఇటు ప్రధాన రహదారికి కానీ అలాగని ఈ కాలనీకి కానీ సంబంధం లేకుండా ఉన్నది. అలాంటి సమయంలో వాళ్ళకి హాస్పిటల్కి అయినా సరే కానీ అలా స్కూల్కి వెళ్ళాలన్నా ఏదైనా ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని అలా జీవనం కొనసాగించేవారు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే కనుక ఈ కాలనీ నుంచి దగ్గర దగ్గరగా హైవేకి చాలగొట్టం నడుచుకుంటూ వెళ్ళి అలా వెళ్ళేవారు. ఈ గొల్లప్రోలు జగనన్న కాలనీకి సంబంధించిన ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే బ్రిడ్జి వేసి అది దీనికి సంబంధించి త్రాగునీరు, అదేవిధంగా వీళ్ళకి కావాల్సిన అప్రోచ్ రోడ్స్ కూడా వేయాలని చెప్పేసి కోరుతున్నారు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, Gollaprolu.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.